చెప్పింది
చెయ్యి ఫోను.
చేసిన నాకు నిమ్మగానే ఏంటి బండ అంటే మహిళా మండలి డైరెక్టర్ వాళ్ళని తీసుకొద్దామంటే ఇక అదే కొద్దిగా.
మేడం తీసుకెళ్ళి
గిట్ల గిట్ల పోతురా.
అంతేనా?
కానీ తీసుకో.
మెంబర్స్ ఎవరైనా ఉంటారండి? లోకల్
ఏ మెల్లగా.
ఓకే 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 సార్, సరిపోతుంది, కింద పెట్టు.
దింపుకొని ఇంకా.
బాబు ప్రెసిడెంట్ వేయండి.
ఇక కొంచెం తర్వాత అన్ని లోపలికేయండి ఇక.
అన్నాను.
ఫిష్ ఇవ్వండి బాబు, ఫిష్ ఇవ్వండి.
మెల్లగా.
ఇది అది తీసుకో.
సార్ మళ్ళీ సార్ సార్ ఇవ్వండి. ఇంకా మళ్ళీ
మెల్ల మెల్లగా.
అన్నీ
సరిపోద్దా? హలో.
ఇప్పుడు ఒకటేసారి పోసేస్తారా? ఇంకా ఉన్నారా?
లేదు, తీసేస్తాను.
నాకు నేను.
ఎలాంటి ట్రాన్స్పరెన్సీగా ఉండాలని చెప్పి ఈసారి కొత్తగా ఒక యాప్ కూడా పెట్టారు. ఆ యాప్ ద్వారా మొత్తం వెహికల్ ట్రాకింగ్ అంతా కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం.
ఇక్కడ ఈరోజు వడ్డేపల్లి చెరువులో జరు లాంచింగ్ జరుగుతుంది. నిన్న రెండు జిల్లాలలో జరిగింది. ఈరోజు ఆ స్టాఫ్ రాష్ట్రం మొత్తం మీద స్టాకింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి లాంచింగ్ నిన్న నుంచి ఈ రోజు వరకు ఆరు జిల్లాలో మేము స్టార్ట్ చేసి మిగతాది మన మత్స్యకారులకు ఇస్తున్నాము. చేపల చెరువులు తవ్వడము, తర్వాత వెహికల్స్ పిఎంఎంఎస్వై కింద స్కీమ్స్ ఏవైతే ఎలిజిబుల్.
మా సంఘానికి కొంచెం చాలా ఆర్థికంగా మేము ఒడిదుడుకులను.
గౌరవనీయులు శ్రీ నాయన రాయ.
మరి ప్రతి సంవత్సరం అక్టోబర్లో చేప పిల్లలు ఉచిత పంపిణీ కార్యక్రమాలు యథావిధిగా సాగటం, గతంలో ఏడు వందల చిల్లర చెరువులలో పంపకాలు ఉండేది. ఈ సంవత్సరం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో వచ్చిన తర్వాత ఎనిమిది వందల పదకొండు చెరువులలో చేప పిల్లల లాంచింగ్ ప్రోగ్రాం పెట్టుకోవటం, అది కూడా అక్టోబర్లోనే కంప్లీట్ చేసే విధంగా ఫస్ట్ ఫేజ్లో ఒక యాభై శాతం దాన్ని చెరువులలో ఇచ్చేసి సెకండ్ ఫేజ్ అదనంగా మళ్ళీ ఇచ్చే విధంగా ఏర్పాటు చేయటం జరిగింది. మరి చెరువులు, కుంటలు వీటన్నిటిని మనం కాపాడుకుంటేనే ఇలాంటి వాటిని మనకు ముందు పోగలుగుతాం. ఎందుకంటే చాలా మటుకు చెరువులు కబ్జాలకు గురైన మాట మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు గోపాల్పూర్ కానివ్వండి, బంధం చెరువుల దగ్గర కానివ్వండి, చాలా మటుకు ఇవి అయినాయి. వీటన్నిటిని కూడా ప్రజలు సహకరించాలి. సహకరించినప్పుడు మన చెరువులను మనం కాపాడుకుంటే భవిష్యత్ తరాలకు మనం అందించిన విధంగా ఉంటుంది. అదేవిధంగా ఈ మనం ఈ సంఘాలకు కూడా, మత్స్యకార సంఘాలకు కూడా వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఆ చేపలు అన్యాక్రాంతి కాక, మన చెరువులు అన్యాక్రాంతి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉన్నది. గవర్నమెంట్ దీని మీద కృతనిశ్చయంతో ఉన్నది. వీటిని ఎట్టి పరిస్థితుల్లో చెరువులను కాపాడుకోవాలి. చెరువులు అనగానే కాకతీయ నాటి కాలం నుంచి మన తెలంగాణలో ప్రత్యేకంగా వరంగల్కు ప్రత్యేకత ఉన్నది చెరువుల మీద, గొలుసుల మీద, వీటన్నిటి మీద కూడా. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మొట్టమొదట వరంగల్ హన్మకొండ జిల్లా ప్రజల మీద ఉన్నది. మరి ఈ కార్యక్రమాన్ని అధికారులు, సంఘాలు, మత్స్యకార సంఘాలు అందరూ కూడా కలిసికట్టుగా ఒక టీం వర్క్ దీన్ని చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.